హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya Home and vlogs. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. ఈరోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నాను. చిన్ను పుట్టినరోజు అండి ఈరోజు, మంగళవారం రోజు అనమాట. ఇల్లు గుమ్మాలన్నీ కడిగేసుకుని చక్కగా ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను ఉదయాన్నే. మంగళవారం ఏంటంటే నాన్ వెజ్ లాంటిది ఏమీ తినమండి మేము, అందుకని చెప్పి వెజ్తోని కొంచెం డిఫరెంట్గా ఏదైనా ట్రై చేద్దాం అనుకున్నాను. పుట్టినరోజు ముందు రోజు వ్లాగ్ని కూడా షేర్ చేశాను కదా, దాంట్లో అయితే ఎగ్లెస్ చాక్లెట్ కేక్ చేశానండి. దాంతోపాటు గులాబ్ జామున్ కూడా చేశాను. ఇంకా ఈరోజు ఉదయం ఇంకా స్వీట్ అయితే ఏం చేయలేదులేండి. ఆల్రెడీ అది తినేసి నోరంతా తీయగా ఉందమ్మా ఏం వద్దన్నాడు వాడైతే. ఇక అందుకని నేను ఈరోజు నాన్ వెజ్ ఏమి ఉండదు కాబట్టి వెజ్లోనే కొంచెం స్పెషల్గా వెజ్ బిర్యానీ చేసేసి ఇలాగా మిల్ మేకరు, క్యాప్సికమ్, ఆలూతో కర్రీ అయితే చేస్తున్నానండి. సింపుల్ రెసిపీ కానీ టేస్ట్ బాగుంటుంది, కొంచెం గ్రేవీ కర్రీలా అనమాట. మిల్ మేకర్ తీసుకుని కొంచెం వాటర్ వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. మనకి మిల్ మేకర్ తీసుకునే దాంట్లో రెండు మూడు రకాలు ఉంటాయి, చిన్న సైజు ఒకటి, పెద్ద సైజు ఒకటి. వాటిలోనే బాగా సాఫ్ట్గా ఉండే ఉంటాయి, చాలా గట్టిగా ఉండే కూడా ఉంటాయి. ఇక్కడ నేను కర్రీకి తీసుకున్నది ఏంటంటే గట్టిగా ఉంటుందండి. ఇదేంటంటే కొంచెం ఉడకపెట్టాలి, అలాగే కర్రీలో వేసినా సరే మెత్తగా అయిపోదన్నమాట. తినేటప్పుడు మనకి నోటికి తగులుతూ బాగుంటుంది. అందుకని నేను ఇవి తీసుకున్నాను కర్రీ కోసం అని చెప్పి. ఇక అవి పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాలు సిమ్లో ఉడకపెట్టాను. ఉడకపెట్టినప్పుడు మనకి పైన ఏంటంటే తేటలాగా వస్తూ ఉంటుంది కదా, అంటే నురగలాగా వస్తుంది కదండి, అదంతా పోయేంత వరకు ఒక నాలుగైదు సార్లు అయితే దాన్ని కడుక్కోవాలండి. లేదంటే దుమ్ము ధూళి ఉంటుంది, అలాగే చిన్నగా స్మెల్లా అనిపిస్తుంది. అదంతా క్లీన్గా కడిగేసామనుకోండి, మనకి కర్రీ వండిన తర్వాత కూడా వాసన లాంటిది ఏముండదు. చాలామందికి మిల్ మేకర్ కర్రీ స్మెల్ అంటే నచ్చదు. అలా కడిగి తీసుకుంటే ఆ స్మెల్ మనకి అక్కడ రాదనమాట. ఇక కర్రీలోకి ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ కర్రీ కొంచెం గ్రేవీ లాగా ఉంటుందన్నాను కదా, బాగా సన్నగా కట్ చేస్తున్నానండి. కొంచెం పెద్ద ముక్కలు కాకుండా బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ కర్రీలో ఇంకా మనం కాలీఫ్లవర్ ఇలాంటివన్నీ కూడా, పచ్చి బఠానీ ఇలాంటివన్నీ కూడా వేసుకోవచ్చండి. ప్రస్తుతానికి నా దగ్గర అయితే ఇవే వెజిటేబుల్స్ ఉన్నాయన్నమాట. నేను సాటర్డే అయితే మార్కెట్ చేయలేదు ఈ వారం, అందుకని చెప్పేసి ఉన్న వాటితోనే ఇలాగా కర్రీ అయితే చేస్తున్నాను. ఆనియన్స్ కట్ చేశాను, రెండు మిరపకాయలు కూడా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఎప్పుడైనా వంట చేసేటప్పుడు ముందుగానే కూరగాయలన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, పని తగ్గిపోతుంది, ఫాస్ట్గా వంట అయితే అయిపోతుంది అనమాట. నేను కావాల్సినవన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం రోట్లో నూరేసి పెట్టుకున్నాను ఫ్రెష్గా. కూరలోకి గ్రేవీ కోసం ఇక్కడ నేను మూడు టమాటాలను కట్ చేసి మిక్సీ జార్లో వేసుకున్నానండి. దాంట్లోనే జీడిపప్పులు కూడా ఒక ఏడెనిమిది జీడిపప్పులు వేసేసి ఇలాగ మెత్తగా పేస్ట్ చేసుకున్నాను.
కావాలంటే జీడిపప్పు నానబెట్టి కూడా తీసుకోవచ్చు. నేనేంటంటే డైరెక్ట్గా వేసేసి గ్రైండ్ చేసేసుకున్నాను. ఈ పేస్ట్ కూడా పక్కన పెట్టేసుకుందామండి కర్రీ చేసుకోవడానికి. మిల్ మేకర్ వేడి నీళ్ళలో వేసి ఉడకపెట్టాను కదా, ఇది కూడా చల్లారిపోయింది. ఈలోగా వీటిని కొంచెం ఇలాగా బాగా కొంచెం నలిపేసి కడుగుతున్నానండి. నలిపి కడగడం వల్ల ఏంటంటే దీంట్లో ఉన్న దుమ్ము ధూళంతా కూడా బయటకు వస్తుంది. ఒక నాలుగైదు సార్లు అయితే కడిగేసి తర్వాత మంచినీళ్ళతో కడిగాను. పిండేసి కడిగితే లోపల ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. మనకి ఈ మిల్ మేకర్లో ప్రోటీన్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. వారానికి ఒకసారైనా తినొచ్చు చక్కగా. మా చిన్నుకైతే మిల్ మేకర్ అంటే చాలా ఇష్టం. బిర్యానీ చేసినా కూడా బిర్యానీలో వేయమంటాడు, అప్పుడప్పుడు వేస్తూనే ఉంటాను. ఇక ఈరోజు అయితే సపరేట్గా కర్రీ చేస్తున్నాను కదా. ఇలా మెత్తగా అయినా కూడా మనకి ఏంటంటే మటన్ ఫీల్ కలుగుతుందనమాట. వాటిని ఇలాగ టచ్ చేసినప్పుడు అంత గట్టిగా ఉంటుంది. వీటిలో మనం కూరకి తీసుకునేటప్పుడు కొంచెం గట్టిగా ఉన్నవి తీసుకుంటే బాగుంటుంది. షాప్లో తీసుకున్నప్పుడు అడిగితే వాళ్ళు ఇస్తారండి. మనకి రేట్ కూడా ఎక్కువేమి ఉండదు, పావు ఒక థర్టీ రూపీస్ అలా ఉంటుంది అంతే. ఒక స్టవ్ మీద అయితే నేను వెజ్ బిర్యానీ అంటే ఓన్లీ బగారా రైస్లా చేస్తున్నాను. అదైతే పెట్టేశాను. అందరికీ తెలిసిన రెసిపీ కాబట్టి సపరేట్గా నేను ఏం షేర్ చేయట్లేదు. ఇంకా కర్రీ అయితే ఫుల్ రెసిపీ అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడు ప్యాన్లో కొంచెం బటర్ వేసుకున్నాను, తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఈ రెసిపీ బటర్తో చేస్తేనే బాగుంటుంది. ఒకవేళ బటర్ లేకపోతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం కాగుతున్న టైంలో హోల్ గరం మసాలా ఉంటాయి కదా, చెక్క, లవంగం, కొంచెం జీలకర్ర, బిర్యానీ ఆకు వేసేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేసేసుకుని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ఈ బటర్లో ఎంత బాగా వేగితే అంత మంచి ఫ్లేవర్ ఉంటుందండి కర్రీకి. ఇంట్లో ఏదైనా స్పెషల్ ఉందనుకోండి, పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక నాన్ వెజ్ అయితే వండుతారు ఎవరైనా సరే, అంతే, నేనే కాదు. కానీ ఇలాగా శనివారం కానీ మంగళవారం కానీ ఇలాంటివి వచ్చినప్పుడు వండం కదా, అందుకని ఇలాగా వెజ్లోనే ఏదో కొంచెం స్పెషల్గా ట్రై చేయాలి. ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వారం తినరు కదా, అలాంటి టైంలో వచ్చినప్పుడు ఇలాంటివి తప్పదండి. అందుకని ఈరోజైతే ఇక వెజ్తో కానిచ్చేసి రేపు ఏదైనా చికెన్ లాంటిది వండుదాంలా అనుకున్నాను నేనైతే. ఇక్కడైతే ఉల్లిపాయలు బాగా గోల్డ్ కలర్లో ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది కూడా కాసేపు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వెజిటేబుల్స్ అండి, అవి వేసేసుకోవాలి. అవి వేసి కొంచెం ఉప్పు పసుపు వేసి మూత పెట్టి మగ్గించుకున్నాం అనుకోండి, అవి చక్కగా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. ఇంట్లో ఏదైనా స్పెషల్ ఉన్నప్పుడు ఇంట్లో పనంతా కూడా ఎక్కువే ఉంటుందండి. ఈరోజు మంగళవారం ఒకటి కదా, ఉదయాన్నే బయటంతా కడిగేసుకుని గుమ్మం ఇవన్నీ కడుక్కుని ముగ్గులు పెట్టుకుని ఇంట్లో పూజ ఇవన్నీ చేసుకుని చిన్నుకి దీపారాధన చేయించి అక్షింతలు అయితే వేసేసామన్నమాట. గుడికి వెళ్దాం అనుకున్నారు కానీ ఉదయం అయితే కుదరలేదండి. ఈరోజు ఏంటంటే కాలేజీ సెలెక్షన్ ఉంది. ఇంకా హడావిడిలో పడి టూ డేస్ ఉంటుంది కాబట్టి ఆ హడావిడిలో పడి ఊరుకున్నారు. సాయంత్రం అయితే ఇక గుడికి వెళ్తామన్నారు. సరేలే అని చెప్పి నేను కూడా ఇంట్లో పూజ అయితే చేయించేశాను. మన పుట్టినరోజులు పెళ్లి రోజులు కంటే కూడా పిల్లలు పుట్టినరోజులు ఏమైనా ఉంటే కొంచెం ఇంట్లో అంతా కళగానే హడావిడిగానే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళవి మనం కాస్త స్పెషల్గా చేసుకుంటాం కాబట్టి మన వాటికంటే కూడా. ఎవరింట్లో అయినా అంతేలేండి, ఒకళ్ళిద్దరు పిల్లలే కాదు ఎంతమంది పిల్లలు ఉన్నా సరే అదే జరుగుతూ ఉంటుంది. కొంచెం ఆ రోజు వాళ్ళది మాది అన్నట్టు ఫీల్ అవుతూ వాళ్ళు ఉంటారు కదా, మనం కూడా అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ హ్యాపీగా గడిపేస్తాం ఆ రోజంతా కూడా. సపరేట్గా బయటికి తిరగాలి అలా ఏం ఉండదండి, ఇంట్లోనే ఉన్న దాంట్లో చక్కగా హ్యాపీగా రోజంతా గడుపుతాం అనమాట. వీలైతే వెళ్తాము, లేదంటే ఇంట్లోనే. ఇక ఈసారి అయితే మేము ఎక్కడికి వెళ్ళలేదండి, ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నాం. అదే చెప్పాను కదా కాలేజ్ గురించి అవన్నీ కూడా చూసుకుంటున్నారని, ఇంకా ఈ రోజంతా కూడా అలాగే సరిపోయిందనమాట. ఇక్కడైతే కర్రీలో నేను కాస్త మగ్గిన తర్వాత కారము ధనియాల పొడి కూడా వేసాను, కొంచెం గరం మసాలా వేసానండి. దాని తర్వాత అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం టమాటా పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని కాస్త మగ్గనిచ్చాను. చూసారా కాసేపటికి ఆయిల్ అంతా కూడా పైకి తేరుతుంది. ఈ టైంలో ఏంటంటే మిల్ మేకర్ కూడా వేసేసి కాస్త కదిపేసి మూత పెట్టేస్తున్నాను. ఇవి మిల్ మేకర్ కూడా ఆ గ్రేవీ అనేది పీల్చుకుంటుంది చప్పగా లేకుండా. ఇది కూడా ఒక రెండు నిమిషాలు అలా ఉంచిన తర్వాత దీంట్లో అయితే మనకు కావాల్సిన క్వాంటిటీలో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. అంటే మనకి గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. దీన్ని కాసేపు సిమ్లో పెట్టేసి మరిగించుకున్నాం అనుకోండి, ఇదంతా టమాటా పచ్చిదనం అంతా పోయి చక్కగా ఉడుకుతుంది. ఇలా ఉడికి కాస్త దగ్గర పడినప్పుడు ఒకసారి కొంచెం ఉప్పు కారం చెక్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే కొద్దిగా పాల మీద మేకడ ఉంటుంది కదా ఇంట్లోదే, అది వేసుకున్నాను. తర్వాత కసూరి మేతి ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం మెదిపేసి వేసుకున్నాను. అలాగే కాస్త కొత్తిమీర కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి పక్కకు ఉంచేసుకున్నానండి. తర్వాత బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. చాలా బాగుంటుందండి. దీంట్లో కొంచెం పైనుంచి బటర్ వేసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే స్టార్టింగ్లోనే వేసాను కదా, ఇంకా లాస్ట్లో ఏం వేయలేదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఈలోగా దాంట్లోకి పెరుగు చట్నీ అయితే కలుపుకున్నాను. ముందుగా పెరుగులో కొంచెం ఉప్పు వేసి చిలికేసి దాంట్లోనే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అండి వేసేసి కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. ఈరోజు మా లంచ్లోకి అయితే రెడీ అండి. పెరుగు చట్నీ, మిల్ మేకర్, వెజిటేబుల్స్తో కర్రీ, బగారా రైసు. ఇలా ఈరోజు అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. మధ్యాహ్నం లంచ్ ఇది. కర్రీ అయితే సింపుల్గా ఉన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బిర్యానీలో అలాంటి వాటిలోకి ఎక్కువగా మనకి కర్రీస్ దొరకవు కదా, నాన్ వెజ్ లేకపోతే వెజ్లో కర్రీస్ ఎత్తుక్కుంటూ ఉంటాం. అలాంటప్పుడు ఇది ట్రై చేయొచ్చు.
ఇక ఆఫ్టర్నూన్ అయితే చూడండి, రోజు పావురాలు వస్తాయని ఇంతకుముందు మీకు చెప్పాను కదా, చిన్న పావురాలండి అవైతే వచ్చాయి. వాటికి గోధుమలు వేశాను, చక్కగా కూర్చుని తింటున్నాయి అనమాట. ఆ రెండిట్లో ఒకటైతే చాలా ఫాస్ట్గా ఉంటుందండి, మనం దగ్గరున్నా కూడా వస్తుంది. ఒకటి మాత్రం పారిపోతుందనమాట. ఇక అందుకని అలా మేత వేసి పక్కకు వచ్చేస్తాము, అవే తినేసి వెళ్ళిపోతాయి. మళ్ళీ కావాల్సినప్పుడు మళ్ళీ వచ్చి చూస్తాయి అనమాట, అప్పుడు వేస్తాను. ఇక అవి వచ్చాయని లల్లి ఏమో అరుపులు మొదలుపెట్టింది. వాటికి దీనికి అస్సలు పడదనమాట. ఇంకా డోర్ వేసి పెట్టేశానండి. లోపలైతే అటు ఇటు కొట్టుకుంటుందనమాట వాటికి మేత వేసానని. దేవుడి దగ్గర తీసిన దీపారాధన కుందులు ఇవన్నీ చాలా ఉన్నాయండి. నేనేంటంటే ఒక మూడు నాలుగు జతలు పెట్టుకుంటాను. డైలీ తోమకపోయినా సరే మనకి కుందులు ఉంటాయన్నమాట. అందుకని ఇవన్నీ పక్కన పెట్టేసి రెండు రోజుల నుంచి కడగడం అయితే కుదరలేదు. రుద్ది తోమాలంటే చాలా కష్టమవుతుందండి. కొంచెం మాడినట్టు అలా అవుతూ ఉంటాయి కదా, ధూపం వేసేవి కొంచెం పొగ పట్టేస్తూ ఉంటాయి కదా, అందుకని ఈ చిన్న లిక్విడ్ అయితే చేసుకుంటున్నాను. ఇది చాలా బాగా యూజ్ అవుతుందనమాట. నేను ఆల్రెడీ లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి ఈ వీడియోలో చూసి ట్రై చేయండి. ఇక్కడ వేడి నీళ్ళు తీసుకున్నాను, దాంట్లో ఒక స్పూన్ సర్ఫ్ వేసాను, ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసాను, ఒక నిమ్మ చెక్క, మన దగ్గర లెమన్ సాల్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదనుకోండి ఇంకొక చెక్క నిమ్మ చెక్క పిండేసుకుంటే సరిపోతుంది. ఏం లేదండి, గోరువెచ్చటి నీళ్ళలో వేసాను కాబట్టి మనం ఏవైనా సరే ఇలాగ దేవుడి దగ్గర పూజ సామాన్లు కానీ, అమ్మవారి చిన్న చిన్న విగ్రహాలు కానీ ఈ నీళ్ళలో ఒక్కసారి ఇలాగా ముంచేసి తీసేస్తే సరిపోతుందండి. దేవుడి విగ్రహాలు ఏమైనా ముంచేటట్టయితే నీళ్లు వేడిగా కాకుండా కాసేపటి తర్వాత చల్లారిపోతాయి కదా, చల్లారిన తర్వాత ముంచి తీసుకుంటే సరిపోతుంది. ఇవేంటంటే దీపపు కుందులు అవి కాబట్టి నేను కొంచెం వేడి నీళ్ళలోనే ముంచి తీస్తానండి. విగ్రహాలు ఏమైనా పెట్టుకుంటే మాత్రం నీళ్లు చల్లారిన తర్వాత పెట్టుకోండి, వేడి నీళ్ళలో వేయకూడదు. అందుకని చక్కగా ఒక్కసారి డిప్ చేస్తే చాలండి, ఎంత మంచి కలర్ వస్తున్నాయో. ఇలాగా మాడిపోయినాయి కదా ఇవి. నేను దీంట్లో ఏంటంటే బొడ్డొత్తులు ఉంటాయి కదా, అదే పువ్వొత్తులు అంటాం కదండి, అవి వేసి పెట్టాను. అవి ఏంటంటే మొత్తం కాలాయి అనమాట, అందుకని కొంచెం నల్లగా అయిపోయినాయి. వాటిలో కూడా నీళ్ళు నింపేసి పెట్టేస్తే కాసేపటికి ఆ నలుపంతా పోయి చక్కగా తెల్లగా వచ్చేస్తున్నాయి. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి లిక్విడ్ అయితే. ఇంతకుముందు కూడా చాలా రకాలుగా చేసేదాన్ని, కానీ నాకు ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు క్లీన్ అవుతున్నట్టు అనిపిస్తుంది. అందుకని నాకు వీలైనప్పుడల్లా ఇలాగే తోమేసుకుంటున్నాను. అలాగే ఇవేమీ నలుపు కూడా రావట్లేదు శుభ్రంగా తుడిచేసి పెట్టుకుంటే. మొత్తం కడిగేసి ఆరబెట్టిన తర్వాత నీళ్ళ చుక్కలు ఉంటాయి కదండి, వాటిని ఏదైనా కాటన్ క్లాత్ పెట్టి తుడిచేసి పక్కన పెట్టేసుకుంటే నలుపు రావట్లేదు, తెల్లగా బాగానే ఉంటున్నాయండి మనం వాడిన రోజులు కూడాని. ఇవేంటంటే డైలీ తోముకునే మామూలు దీపపు కుందులు, ప్లేట్స్ ఇవి ప్రసాదాలు అవి పెడుతూ ఉంటాం కదా, ధూపం వేసేవి ఇవి అనమాట. దేవుడి సామాన్ అయితే విడిగా తీయలేదులేండి, ఎందుకంటే ఈరోజు మంగళవారం కదా, దేవుడి దగ్గర ఏం తీయను. మామూలుగానే ఇవి డైలీ దీపారాధన చేసేవి. ఇక ఈ పెద్ద ప్లేట్లో కూడానండి కొన్ని నీళ్ళు పోసేసి పక్కకు పెట్టేశాను. కాసేపటికి చక్కగా అది తెల్లగా వచ్చేసింది. ఇంకా తోమేసుకుంటున్నాను ఇవన్నీ కూడాని. మధ్యాహ్నం టైంలో ఇలాంటి పనులన్నీ చేసుకున్నాం అనుకోండి, మనకి చాలా టైం అయితే సేవ్ అవుతుంది. వీటికి ఉదయం కానీ సాయంత్రం కానీ పెట్టుకున్నామంటే ఇంటి పనులు లేట్ అయిపోతుంది. అందుకని భోజనం చేసిన తర్వాత మనకి ఆడవాళ్ళకి టైం అయితే ఉంటుంది కదా, అలాంటి టైంలో నేను ఇలాగా పూజ సామాన్లు తోముకోవడం కానీ, లేదంటే ఏవైనా ఒత్తులు చేసుకోవాలంటే అలాంటివి చేసుకోవడం కానీ, అంటే నాన్ వెజ్ తిన్న రోజు చేయమండి. నాన్ వెజ్ అంటే సండే ఒకటే ఉంటుంది, ఆ రోజు అయితే ఏం తీయనులేండి. మామూలుగా విడి రోజుల్లో బియ్యం ఏరుకోవడం అని, లేదంటే ఏవైనా స్టిచ్చింగ్ చేసుకోవడం కానీ, ఇలాంటి చిన్న చిన్న పనులు ఉంటాయి కదండి. అలాంటి పనులన్నీ కూడా నేను మధ్యాహ్నం టైంలోనే పెట్టుకుంటాను. ఎందుకంటే పడుకోకుండా మనం ఇలాంటి పనులు చేసుకున్నామంటే చాలా టైం సేవ్ అవుతుందండి. లేదు మధ్యాహ్నం కదా కాసేపు అలా పడుకుని లేద్దాము అనుకుంటే మాత్రం రోజంతా పడుకున్నట్టే అనిపిస్తుంది. ఉదయం సాయంత్రం వంట చేసుకుని తిన్నట్టు మాత్రమే అనిపిస్తుంది. ఇంకా ఏ పనులు అయినట్టు అనిపించింది ఇంట్లో. అందుకని నేనైతే అసలు పడుకోను. ఏదో హెల్త్ బాగోకపోతే తప్పితే అసలు పడుకోనండి మధ్యాహ్నం టైము. ఇంక ఇలాంటి పనులన్నీ చేసుకుంటూ ఉంటానన్నమాట. అవునండి, ఆషాఢం కదా, అందరూ గోరింటాకు పెట్టుకున్నారా? నేను కూడా మొన్న పెట్టుకున్నానండి, చక్కగా పండింది. కాకపోతే ఎక్కువగా అంట్లు తోమడం, బట్టలు పిండడం అలాంటివి చేస్తూ ఉంటాం కాబట్టి త్వరగానే పోతుంది. శ్రావణ మాసం కూడా వచ్చేస్తుంది కదా, వరలక్ష్మి వ్రతం టైంకి గోరింటాకు దొరికితే బాగుండండి. ఇంతకీ అందరూ షాపింగ్స్ అయితే చేసేస్తున్నారా? ఎంతవరకు వచ్చాయి మీ షాపింగ్స్? నేనైతే ఇంకా మొదలు పెట్టలేదండి, స్టార్ట్ చేయాలి. ఈ రోజు వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.